V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali sports developments committee ఆధ్వర్యంలో ఉచితంగా అరోబిక్స్, డాన్స్, కరాటే క్లాసులను ఆదివారం చెంచుపేటలోని అన్నాబత్తుని సత్యనారాయణ స్టేడియంలో ప్రారంభించారు. ఉదయం 6:30 నుండి ఒక గంట పాటు ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని స్టేడియం ఇన్ఛార్జ్ నాగరాజు వెల్లడించారు. గత 20 సంవత్సరాలుగా అరోబిక్స్, డాన్స్, కరాటే మాస్టర్గా కొనసాగుతున్న శ్రీకాంత్ స్టేడియంలో ఉచితంగా కోచింగ్ ఇచ్చేందుకు ముందుకు రావటం అభినందనీయమన్నారు. ఎమ్మెల్యే పిఏ సునీల్ మాట్లాడుతూ, నేటి పోటీ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఆర్థికంగా ఎదిగేందుకు తమ ఆరోగ్యాన్ని పట్టించుకోవటం లేదని, అందువల్లే చిన్న వయసులోనే అనేక రోగాల బారిన పడుతున్నారని, అందువల్ల ప్రతి ఒక్కరూ రోజుకు ఒక గంట పాటు ఇటువంటి వ్యాయామం చేయటం వల్ల ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని అన్నారు. స్టేడియంలో ఆదివారం నుండి ప్రారంభించిన ఏరోబిక్స్, డాన్స్, కరాటే క్లాసులను సద్వినియోగం చేసుకోవాలన్నారు. వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు శ్యామ్ మాట్లాడుతూ, తెనాలి ఏఎస్ఎన్ స్టేడియంలో గతంతో పోలిస్తే వాకర్స్కి ఇబ్బంది లేకుండా వాకింగ్ ట్రాక్ చుట్టూ లైటింగ్ సదుపాయాన్ని ఏర్పాటు చేస్తున్నారని, వాకింగ్ అనంతరం జిమ్, అరోబిక్స్లో పాల్గొని మరింత ఫిట్గా ఉండే అవకాశం కల్పిస్తున్నారని వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. స్టేడియం డెవలప్మెంట్ కమిటీ సభ్యులు రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ, ఇప్పటికే స్టేడియంలో వాలీబాల్, హ్యాండ్బాల్ కోచింగ్ అందిస్తున్నామని, వాటికి తోడుగా ఉచితంగా ఏరోబిక్, డాన్స్, కరాటే క్లాసులు కూడా అందిస్తున్నట్టు చెప్పారు. ఈ సందర్భంగా కోచ్ శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఏరోబిక్స్, డాన్స్, కరాటే ప్రదర్శన నిర్వహించారు.
వాటర్ లేవని ఇటు వస్తున్నా మా పిల్లల్ని తీసుకొని.
Knowing that we nearly fell so far.
ఏరోబిక్స్ అవగాహన సదస్సు మొట్టమొదటిసారిగా మరి అవుట్డోర్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి మన సునీల్ అన్న గారి ఆధ్వర్యంలో అలాగే శ్రీకాంత్ గారిని కన్సల్ట్ చేసి మరి ఏరోబిక్స్ ఎప్పుడు కూడా జనరల్గా ఓపెన్లో కానీ లేకపోతే ఒక రూమ్లో కానీ చేస్తుంటారు. మరి మన స్టేడియంకి వచ్చేటువంటి వాకర్స్ కానీ అలాగే పబ్లిక్ కానీ వారందరికి కూడా ఒక అవగాహన సదస్సులాగా తెలియాలని, ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకోవాలని. జనరల్గా అందరం కూడా వాకింగ్ లేకపోతే ఎక్సర్సైజ్లు అవన్నీ చేసి వెళ్తుంటాం, కానీ అవన్నీ కలిపి కూడా ఈ ఏరోబిక్స్లో ఉంటాయి. మరి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ ఏరోబిక్స్ని ఉపయోగించుకోవాలని మీ అందరినీ కోరుతున్నామండి. అలాగే ప్రతి సండే కూడా మరి ఇలాగే ఒక అవగాహన సదస్సు మరి ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఎవ్రీడే 6 or 6:30కి కూడా ప్రతిరోజు క్లాసెస్ ఉచితంగా మరి శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో వారి టీంతో ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరి తప్పకుండా ఇది అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాం. Thank you.
సంతోషం. ఈ ఉదయకాల సమయాన్న మీరు చూసారంటే ఇంత కోలాహలంగా స్టేడియం మళ్ళీ ఇప్పుడు పిల్లల నుంచి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏజ్ మర్చిపోయి ఓకే ఈ నంబర్స్కి స్టెప్లు వేస్తున్నారంటే ఓన్లీ because ఒక మంచి టాలెంటెడ్ ఏరోబిక్ కోచ్ ఉండటం వల్ల. సో ఈ ఫెసిలిటీ కూడా మన స్టేడియంలో చూసారంటే ఇప్పుడు మన వాకింగ్ వల్ల, అవుట్డోర్ జిమ్ వల్ల అందరూ అలౌడ్ అయ్యారు. అలౌడ్ అయ్యి ఇక్కడ హ్యాండ్బాల్ ఉంది, వాలీబాల్ ఉంది. మేము ఏంటంటే ఇంకా త్వరలో బాస్కెట్ బాల్ కూడా పెడతాం. సో ఈవినింగ్ వాకర్స్ కూడా ఎమ్మెల్యే గారి సూచనల ప్రకారం ఈవినింగ్ వాకర్స్ కూడా లైట్ సదుపాయం ఏర్పాటు చేసాం. త్వరలో ఒక ఫ్యూ డేస్లో ఎమ్మెల్యే గారు అది స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు చూసారంటే డైలీ మనం రొటీన్గా వాకింగ్ చేసే వాళ్ళకి ఒక కైండ్ ఆఫ్ ఇది వస్తుంది. దానికి అగెయిన్స్ట్గా ఏంటంటే మనం ఈ ఏరోబిక్స్ ద్వారా పిల్లల ద్వారా పిల్లలకి ఇలాంటి ఒక యాప్ట్ కోచ్ ద్వారా మనం ఇలాంటి ట్రైనింగ్ ఇవ్వటం ఒక ఆలోచన వచ్చింది. దాన్ని ఎప్పుడైతే కోచ్తో డిస్కస్ చేశారో కోచ్ కూడా ముందుకు వచ్చారు, శాప్తో కన్సల్ట్ చేశారు, ఇలాగ పెడదాం బాగుంటుంది. సో ఇక్కడ ఎవరైతే ఉన్నారో అమరావతి ఫ్లాట్స్ సరౌండింగ్ ఏరియాస్లో ఉన్న ప్రతి వాళ్ళకి ఈ సౌకర్యాన్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా నేను చెప్తున్నాను. ఏంటంటే స్పోర్ట్స్ డెవలప్మెంట్ కమిటీ అని ఫామ్ అయ్యారు ఒలింపిక్ డే రోజున. అప్పటి నుంచి స్పోర్ట్స్కి కావాల్సిన ఏదైతే సౌకర్యాలు కానీ ఫెసిలిటీస్ కానీ అన్నీ మేము అప్గ్రేడ్ చేస్తున్నాం. సో దాంట్లో భాగంగా ఏంటంటే ఏరోబిక్స్ కూడా ఇక్కడ ఎవరైతే వాకర్స్ ఉన్నారో, ఫ్యామిలీస్ ఉన్నారో, ఇప్పుడు చూసారంటే పిల్లలు కోవిడ్ అప్పుడు ఫోన్కి దగ్గర అయ్యారు. ఆఫ్టర్ కోవిడ్ ఏంటంటే ఫోన్కి ఇంకా దూరం చేయలేకపోతున్నాం. సో ఇలాంటి యాక్టివిటీ వల్ల ఫిజికల్ యాక్టివిటీ స్కూల్లో గ్రౌండ్స్ లేవు, కాలేజెస్లో గ్రౌండ్స్ లేవు. సో ఈ ఏరోబిక్స్ సండే స్పెషల్గా ఉంటుంది. ఎవ్రీడే 6:30కి స్టార్ట్ అవుతుంది, 6:30 7కి. సో ఈ ప్లస్ ఇక్కడైతే ఎవరైతే ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశారో కోచ్ నాగరాజు గారు, శ్రీకాంత్ కోచ్ గారు, ప్లస్ యాజ్ వెల్ యాజ్ ఇక్కడ వాకర్స్ శ్రీనివాస్ గారు, భారతి గారు, రాజేంద్ర గారికి ఈ స్పోర్ట్స్ డెవలప్మెంట్ కమిటీ పట్టిన వందనాలు చెప్తున్నాను, ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you. Sunday జరిగే ప్రోగ్రామ్ని అందరూ ఉపయోగించుకోవాల్సింది కోరుచున్నాం. ఇప్పుడు సండే కూడా అల్పాహారానికి ముందుకొచ్చిన డైట్ శ్రీనివాస్ గారికి కూడా ఈ కమిటీ తరపున ధన్యవాదాలు తెలుస్తున్నాను. Thank you one and.
I'm doctor Padma అండి. నేను గవర్నమెంట్ హాస్పిటల్లో ఫిజియోథెరపిస్ట్గా చేస్తున్నాను. నిజంగా ఏరోబిక్స్ క్లాస్ అనేది నిజంగా మనకు చాలా అదృష్టంలాగా మనం భావించాలండి. పోస్ట్ కోవిడ్ కాంప్లికేషన్స్ సఫర్ అయ్యే వాళ్ళు కూడా చాలామంది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
ఎందుకంటే ఈ కోవిడ్తో కొంతమంది సఫర్ అయి ఉన్న వాళ్ళకి ఏంది అంటే బీపీలు రావటం కానీ, థైరాయిడ్లు రావటం కానీ, షుగర్, ఇలా బాడీ అబ్నార్మాలిటీస్ ఏమున్నా సరే వాటిని మీరు ఈ ఏరోబిక్స్ ద్వారా చాలా వరకు అంటే చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ అవకాశాన్ని కూడా అందరూ ఉపయోగించుకోవాలి. నిజంగా శ్రీకాంత్ సార్ లాంటి కోచ్ గారు దొరకటం కూడా నిజంగా మన అదృష్టం. సార్ దగ్గరకు వచ్చి మాట్లాడుకొని సార్ ఇక్కడ ప్రోగ్రామ్స్ కూడా చేపించారు. చాలా అవేర్నెస్ కూడా వచ్చి ఉంటుంది మీ అందరికీ. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నానండి. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thanks అండి.
నా పేరు శ్రీనివాస్ అండి. నేను జాగర్లమూడి బకింగ్హామ్ కెనాల్లో స్విమ్మింగ్ నేర్పుతూ ఉంటాను. అక్కడ వాటర్ ఇదైపోవటం వల్ల పిల్లలందరినీ తీసుకొని ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో జస్ట్ వాకింగ్ అలా చేపిద్దాం అనుకున్నాను. అంతలో శ్రీకాంత్ సార్ కలిసి మనం ఫ్రీగా ఇక్కడ చేస్తున్నామండి ఏరోబిక్, మీ పిల్లల్ని కూడా పార్టిసిపేట్ చేయండి, నేర్పించుకోండి అని చెప్పారు. చాలా సంతోషం వేసింది. శ్రీకాంత్ గారు తన టైం వెచ్చించి ఇంత ఫ్రీగా నేర్పించడం చాలా అభినందనదగ్గ విషయం. దానికి తగ్గట్టుగా ఈ షాపు వాళ్ళు కూడా సహకరించటం, ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.